Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయాన మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈరోజు దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనం. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున చాలామంది వారికి ఉంటున్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, అందచందాలను బట్టి అతిశయపడతా ఉంటారు. మాకేది తక్కువ లేదు, మాకేది అవసరము లేదు, మాకు అన్నీ ఉన్నాయి అన్నటువంటి విషయంలో అందరూ కూడా రేపటి దినాన ఏమి జరుగుతుందో అన్నటువంటి రీతిలో ఎవరు కూడా ఆలోచన చెయ్యరు చాలామంది. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, రేపటి దినమును గూర్చి నువ్వు అతిశయపడద్దు, రేపటి దినం గురించి నువ్వు అతిశయంగా నువ్వు ఫీల్ అవ్వకు. నిజంగా మరి ఒక వచనం దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయపడదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. నిజంగా లోకంలో చాలామంది వ్యక్తులు వారికి ఉంటున్నటువంటి వాటిని గురించి అతిశయపడతారు, ఆలోచన చేస్తారు, గర్విస్తారు, గర్వించినటువంటి హృదయం కలిగినటువంటి వారై ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనమైతే దేవుని పిల్లలంగా ఉంటున్నటువంటి మనము సంపాదించుకున్నటువంటి వాటిని బట్టి మనకు అతిశయం ఉండకూడదు. కానీ నిజంగా ఏ దినమున ఏది జరుగుతుందో మనకు తెలియదు కదండి. నిజంగా ఈ దినాల్లో మనం గమనిస్తూ ఉంటే ఈ మినిట్ ఉన్నటువంటి వ్యక్తి నెక్స్ట్ మినిట్ ఉంటాడో లేదో కూడా తెలియనటువంటి చెడ్డ దినాల్లో మనం ఉంటున్నాం. ఎవరికి ఎప్పుడు ఏ రకంగా ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో, లేకపోతే ఎటువంటి ఆటంకాలు తలపెడతాయో కూడా తెలియనటువంటి దుర్దినాల్లో మనం ఉంటున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. మరి అంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఈ యొక్క ఆవిరి లాంటి జీవితం కోసం ఎందుకు ఈ రోజున అనేక సందర్భాల్లో అతిశయపడుతూ ఉంటున్నావు? కాబట్టి దేని గురించి కూడా నువ్వు అతిశయపడకూడదు. ఎందుకు అంటే మనము దేవుని పిల్లలము. మనము కలిగినటువంటి ప్రతి దాని గురించి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో మనం ముందుకు కొనసాగించబడాలి. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మదేవ, సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి తండ్రి. అయ్యా, కృపలో మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.